లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే చేయవలసిన ముఖ్యమైన విషయాలు. నిత్య దీపం వెలిగించడం. ప్రతిరోజూ సాయంత్రం సంధ్యా సమయానికి దీపం వెలిగించాలి. ముఖ్యంగా తిలనూనె, నువ్వుల నూనె లేదా గౌరు నెయ్యి ఉపయోగించడం శుభప్రదం. తూర్పు లేదా ఉత్తరం దిశలో దీపం వెలిగించండి. ఇంటిని శుభ్రంగా ఉంచడం. లక్ష్మీదేవికి శుభ్రత చాలా ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా, సుందరంగా ఉండాలి. ముఖ్యంగా ప్రవేశద్వారం దగ్గర. వెల్లుల్లి, ఉల్లిపాయలు వాడకూడదు. శుద్ధమైన ఆహారం వాడడం వల్ల లక్ష్మీదేవి కృప నిలుస్తుంది. శుక్రవారం పూజ. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేయడం చాలా శ్రేష్టం. శ్రీసూత్రం, అష్టలక్ష్మీ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించవచ్చు. తోరణాలు, పువ్వులు. ఇంటి ముందు మామిడి ఆకులతో తోరణం, కొమ్మలతో రంగవల్లి, పూలమాలలు పెట్టడం శుభప్రదం. లక్ష్మీదేవికి లేత రాలిన తులసి, జామకాయ పూలు, చంపకాలు, మల్లెపూలు ఇష్టమైనవి. ధనాన్ని గౌరవించండి. నోట్లను, నాణేలను ఇష్టపడాలి, గౌరవంగా ఉంచాలి. వాటిని ఎక్కడ పడితే అక్కడ పారేసే అలవాటు ఉండకూడదు. పవిత్ర గ్రంథాల పఠనం. విష్ణు సహస్రనామం, శ్రీసూత్రం, లక్ష్మీ స్తోత్రాలు రోజు లేదా వారానికి కనీసం 2 సార్లు పఠించాలి. ప్రతిరోజూ సాయంత్రం స్తోత్రాలు. సాయంత్రం సమయంలో ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని జపించండి.